Welcome to N S five news. Medchal జిల్లా కీసర మండల్ రాత్రికి రాత్రే అదృశ్యమైన ప్రయాణ ప్రాంగణం. నాగారం మున్సిపాలిటీ పరిధిలోని ఎస్వీ నగర్ ప్రధాన రహదారిపై రాయల్ ఓక్ ఫర్నిచర్ షాప్ పక్కన నిర్మాణం జరుగుతున్న భారీ షెడ్ నిర్మాణ దాడులు నిర్మాణానికి అడ్డుగా ఉంది అని అక్కడ ఎన్నో సంవత్సరాల నుండి ప్రయాణికులకు సేవలు అందిస్తున్న ఫుట్పాత్పై ఉన్న బస్సు స్టాప్ను ఎన్నికల కోడ్ ఉన్న సమయంలో ఎలాంటి అనుమతులు లేకుండా రాత్రికి రాత్రి మాయం చేశారు. మరియు దాని పక్కనే నాగారం మున్సిపాలిటీ వారు స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా సుమారు ఆరు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన సులభ్ కాంప్లెక్స్ కూడా ఈరోజు రేపో రాత్రికి రాత్రి మాయమైన దిక్కు లేదు. ఈ వ్యవహారంలో తెర వెనుక అధికారులు అండదండలు ఉన్నాయా లేక పాలకపక్ష నాయకుల అండదండలు ఉన్నాయా? ప్రజా అవసరాలకు భంగం కలిగిస్తున్న ఈ వ్యవహారంలో సదరు అక్రమార్కులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్న పరిసర కాలనీల ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. లేని యెడల భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు, రాస్తారోకో కార్యక్రమాలు చేపడతామని స్థానిక ప్రజలు మరియు తొమ్మిదో వార్డు కౌన్సిలర్ కోమిరెల్లి అనితా సుధాకర్ రెడ్డి హెచ్చరించారు.